అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయి దాదాపుగా 8 నెలలు అయిన తర్వాత ఇప్పుడిప్పుడే కాస్త వాస్తవాల్లోకి వస్తున్నారేమో అనిపిస్తోంది. అంటే ఎందుకు ఓడిపోయారు? ఇన్నాళ్ళు ఈవీఎంలు ట్యాంపర్ చేశారనో, ఈవీఎంలు హ్యాంకిల్ చేశారనో, ఈవీఎంల మీద ఏడ్చిన నాయకులు అంటే మొదట్లో ఆ ఓటమి నుంచి డైవర్ట్ అవ్వడానికో, డైజెస్ట్ చేసుకోవడానికో, కన్విన్స్ చేయడానికో, సాకులు తప్పించుకోవడానికో రకరకాల రీజన్స్ చెప్పారు. కానీ ఇటీవల వైసీపీ నాయకుల్లో కొంతమంది కామెంట్స్ చూస్తుంటే రియాలిటీలోకి వస్తున్నారేమో అనిపిస్తుంది. అదే కావాలి పార్టీలో, అదే కావాలి. అయితే వీళ్ళు కాదు రావాల్సింది, మాజీ ఎమ్మెల్యేలో మాజీ మంత్రులో కాదు, పార్టీ అధినేత రావాలి రియాలిటీలోకి. పార్టీ చుట్టూ ఉన్న ఆ అధినేత చుట్టూ ఉన్న క్వార్టరీ వాళ్ళు రావాలి. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, చాలా కీలకమైన స్పష్టమైన కామెంట్స్ చేశారు. భువనేశ్వర్ గారి మీద అప్పట్లో వైసీపీ నాయకుడు చేసిన కామెంట్స్ని అధిష్టానం ఖండించాల్సింది. ఆ వ్యాఖ్యలు ఖండించకపోవడం వలన అధికార పార్టీ మీద విపరీతమైన వ్యతిరేకత పెరిగింది అని ఒక కామెంట్ చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు. సో బహుశా ఈ రెండు కారణాల వల్లే దారుణంగా ఓడిపోయామేమో. ఈవెన్ మా చిన్నాన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీదకి దాడికి వెళ్తున్నప్పుడు కూడా నేను ఖండించాను, అది కూడా మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో కూర్చొని మాట్లాడుకోవాలి, పరిష్కరించుకోవాలి, లేదా పోరాటాలు చేసుకోవాలి తప్ప అలా ఇళ్ల మీదకి దాడులకు వెళ్ళడం పద్ధతి కాదు. నా పరిధిలో ఉన్నంత వరకు నేను చెప్పాను అని కేతిరెడ్డి గారు చాలా స్పష్టంగా తను చెప్పాల్సిన పాయింట్లు కొన్ని చెప్పారు. సో దాన్ని బట్టి నిజంగా కేతిరెడ్డి గారు చెప్పింది వాస్తవమే. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఘటన టీడీపీ కార్యకర్తల్లో కసి పెంచింది. ఇంకా ఎన్నాళ్ళు మేము ఇంట్లో ఉంటాం, మేము ఇలాగే ఉంటే వాళ్ళు మా పార్టీ మమ్మల్ని, మా ఇంటిని, మా ఆస్తుల్ని, మా అధినేతని, మా అధినేత ఫ్యామిలీని, చివరికి మా పార్టీ ఆఫీసును కూడా వాళ్ళు ధ్వంసం చేస్తున్నారే, మేము ఇంక ఇలా ఉండకూడదు అని కసి పెరిగింది. భువనేశ్వర్ గారి కామెంట్ మీద కామెంట్స్తో చంద్రబాబు గారి మీద సింపతి పెరిగింది. కసి ప్లస్ సింపతి అప్పటికే విపరీతంగా జనంలో పేరుకుపోయింది, టీడీపీ కార్యకర్తల్లో పేరుకుపోయింది. అది అలా ఉండగా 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 చంద్రబాబు గారిని అరెస్టు చేయడం ఇంకా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత, చంద్రబాబు గారికి అనుకూలత, టీడీపీ పట్ల సానుకూలత, సింపతి. అదే టైంలో పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా చేతులు కలపడం, బేషరతుగా ఎటువంటి ముందస్తు చర్చలు లేకుండా కూటమిగా వెళ్తాం పొత్తు ప్రకటించేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఘోరమైన ఓటమికి దారితీశాయి. సో కేతిరెడ్డి గారు కాస్త స్వల్పంగానే చెప్పారు, కానీ ఇవన్నీ జరిగాయి. సో అంబటి రాంబాబు గారు కూడా ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయో అర్థం కావడం లేదు, ఓడిపోయామనే బాధగా ఉంది అని ఆయన కూడా అదే కామెంట్ చేశారు. సో ఓటమికి దారితీసిన పరిస్థితులు ఉన్నాయి, సమీక్షించుకోవాలి.
అని అంబటి రాంబాబు గారు నిన్న విశాఖపట్నం ఆ అనకాపల్లి పార్లమెంట్ అధ్యక్షుడిగా కర్ణం ధర్మశ్రీ గారి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి అంబటి రాంబాబు గారు హాజరై ఆయన కూడా చెప్పారు, మనకు 11 సీట్లే వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది మనం కూర్చొని సమీక్షించుకోవాలి, ఓటమిని అంగీకరించాలి, తప్పదు, ప్రజా తీర్పును గౌరవించాల్సింది అనేటట్టు మాట్లాడారు. ఇది కావాల్సింది. ఇన్నాళ్ళు ఓటమిని మేము ఒప్పుకోము, వాళ్ళు ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారు, అటువంటి కబుర్లు ఆడేవాళ్ళు. కానీ అంబటి రాంబాబు గారేమో ఓటమిని ఒప్పుకోవాల్సిందే అని చెప్పారు, కేతిరెడ్డి గారేమో ఓటమి ఎందుకు వచ్చింది అనేది చెప్పారు. ఈ రెండు పక్కపక్కన చూసుకుంటే వైసీపీ వాళ్ళకి రియాలిటీలోకి వచ్చినట్టే. కేతిరెడ్డి గారు చెప్పిన మాటలు, అంబటి రాంబాబు గారు చెప్పిన మాటలు ఒకేసారి వినండి. అది రీజన్, ఇది రిజల్ట్. అది కారణం, ఇది ఫలితం. ఈ ఫలితం ఎందుకు వచ్చింది అని ఆలోచించినప్పుడు ఆ కారణాలు విశ్లేషించుకోండి. ఆ కారణాలను కళ్ళారా చూశారు కాబట్టి ఈ ఫలితాన్ని జీర్ణించుకోండి. ఈ రెండు పక్కపక్కన పెట్టి చూస్తే చాలు, వైసీపీ వాళ్ళకి క్లారిటీ వస్తుంది. అయితే రావాలి, క్లారిటీ రానంత వరకు వాళ్ళు అదే పరిస్థితిలో ఉంటారు. నెక్స్ట్ ఎన్నికలైనా, ఆ తర్వాత ఎన్నికలైనా, ఆ తర్వాత ఎన్నికలైనా ఓటమిని ఒప్పుకొని ఓటమికి గల కారణాలు తెలుసుకొని దాన్ని రివ్యూ చేసుకొని పద్ధతి మార్చుకునే వరకు అలాగే ఉంటారు. లేదు మా అధినేత అటువంటోడు, మేము అలాగే ఉంటాము అనేటట్టు కొంతమంది వైసీపీ వాళ్ళు అనుకుంటే ఇంకెవరు బాగు చేయలేరు అనమాట. Thank you.